ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈ భూమిపైన ఉన్న చైతన్య సితారలు. మీరు మొత్తము విశ్వమంతటికీ ప్రకాశమును ఇవ్వాలి. పిల్లలైన మీ శరీరమును శివబాబా నిరోగిగా తయారు చేస్తారు. తల్లి అయిన బ్రహ్మ ద్వారా మీచే జ్ఞానము అనే క్షీరమును తాగించి మీ కాయమును నిరోగిగా చేసేస్తారు. కావున భగవంతుని మహిమను చేసేటప్పుడు త్వమేవ మాతాశ్చ పితా అని అంటారు. ఇప్పుడు మీరు తల్లి అయిన బ్రహ్మ ద్వారా జ్ఞానము అనే క్షీరమును తాగుతున్నారు. దీని ద్వారా మీ పాపాలన్నీ అంతమైపోతాయి మరియు నిరోగిగా కూడా అయిపోతారు. ఈ సమయంలో అందరూ అజ్ఞాన అంధకారములో ఉన్నారు. ఇప్పుడు భారతదేశములోనే మరలా ప్రకాశము కావాలి. తండ్రి పిల్లలైన మీకు జ్ఞాన అంజనాన్ని ఇస్తున్నారు. మీరు అర్ధకల్పము అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉండేవారు. తండ్రి వచ్చి ఇప్పుడు మరలా అందరినీ మేల్కొల్పుతున్నారు. డ్రామా ప్లాను అనుసారంగా వారు కల్పకల్పము పురుషోత్తమ సంగమయుగములో వస్తారు. పురుషోత్తమ సంగమయుగమును గురించి ఏ శాస్త్రములోనూ తెలుపబడనే లేదు. ఈ యుగమును గూర్చి ఒక్క పిల్లలైన మీకు మాత్రమే తెలుసును. ఈ సమయంలో మీరు జ్ఞాన సితారలు. మీరే మరలా దేవతలుగా అవుతారు. ఇది అన్నింటికన్నా ఉన్నతమైన చదువు. నేడు ప్రపంచంలో అయితే అంతా అసత్యమే ఉంది. సత్యము అనే నావ కదులుతుందేమో కానీ ఎప్పుడూ మునగదు. ఈ సమయంలో స్వయాన్ని భగవంతునిగా పిలిపించుకోవటమే అన్నింటికన్నా అతిపెద్ద అజ్ఞానము.
రాయి రప్పలలో భగవంతుడు ఉన్నారు అని భావించటము కూడా ఒక అజ్ఞానమే. ఈ విధంగా భావించటము అనగా భగవంతుడిని భ్రమింపచేయటము. పారలౌకిక తండ్రి అయిన శివబాబా తండ్రి, టీచరు మరియు గురువు కూడా. మీరిప్పుడు ప్రజాపిత బ్రహ్మ వద్ద జన్మ తీసుకున్నారు. మీరే మరలా సత్యయుగి దేవతా పదవిని అలంకరిస్తారు. ఇది అనంతమైన రచించబడిన బేహద్దు డ్రామా. ఈ సమయంలో మీ పురుషార్థము ద్వారానే భవిష్య పదవి నిర్ధారించబడుతూ ఉంది. అమరనాథుడైన తండ్రి మీకు అమరకథను వినిపిస్తున్నారు. మీరు భక్తి మార్గంలో అనేక కథలను విన్నారు. ఇది ఒక్కటే సత్యమైన అమరనాథుని కథ. ఆత్మారూపీ పార్వతి ఈ కథను వింటోంది. మన్మనాభవ అనగా మీ మనస్సును ఒక్క తండ్రిపైన జోడించటము. మీకు ప్రతి విషయాన్ని బ్రహ్మ ద్వారా తెలియచేయటం జరుగుతుంది. ఈ బ్రహ్మాయే సత్యమైన గోముఖము. వీరి ద్వారా జ్ఞాన క్షీరామృతము వెలువడుతూ ఉంది. జ్ఞానము ద్వారా మీ ఆత్మ మరియు శరీరము రెండు నిరోగిగా అవుతాయి. కాంచనకాయ లభిస్తుంది. మీరు మరలా పునర్జన్మలు తీసుకుంటూ ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతూ పతితముగా అయిపోతారు. లక్ష్మీనారాయణుల చిత్రము నెంబర్ వన్ కోర్సు చిత్రము. దీని ద్వారా తండ్రి పరిచయాన్ని మరియు దేవీ దేవతల రాజ్యమును గురించి తెలియచేయవచ్చును. మీరు తండ్రికి పిల్లలుగా అయ్యారంటే విశ్వాధిపతులుగా అయిపోయినట్లే. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థము చేయాలి. స్మృతి ద్వారానే ఒక్క క్షణములో జీవన్ముక్తి లభిస్తుంది. పిల్లలైన మీరు మ్యూజియంను తెరవండి. చిత్రాల ద్వారా అందరికీ సందేశాన్ని ఇవ్వండి. బాబా పిల్లలందరికీ సర్వీసుకు సంబంధించిన డైరెక్షన్లను ఇస్తూ ఉంటారు. ఎవరి కళ్యాణము జరగనున్నదో వారు తప్పక వస్తారు, తెలుసుకుంటారు. స్వర్ణిమయుగము అతి త్వరలో రానున్నది. దీని కొరకు మీ బుద్ధిని స్వర్ణిమముగా తయారు చేసుకోవాలి. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి గలవారిగా ఉన్నారు. మాయా రావణుడు మిమ్మల్ని రాతి బుద్ధిగా తయారు చేశారు. ఒక్కొక్కరికి జ్ఞానాన్ని అర్థము చేయించటములో ఎంతో శ్రమ ఉంటుంది. మీరు ప్రదర్శిని ద్వారా అందరికీ సందేశాన్ని ఇవ్వండి.
శివబాబా సర్వాత్మలకు తండ్రి మరియు పతిత పావనుడు. భక్తి మార్గపు రాజ్యము పూర్తయి జ్ఞాన మార్గపు రాజ్యము కొనసాగుతుంది. జ్ఞాన మార్గములో భక్తి ఉండదు. మళ్ళీ భక్తిలో జ్ఞానము ఏమాత్రము ఉండదు. మీరు ఆత్మీక జ్ఞాన సితారలు. దేహభావాన్ని పూర్తిగా వదిలివేయాలి. ఆకాశములో తారలు మిణుకు మిణుకుమంటూ ఉంటాయి, ప్రకాశిస్తూ ఉంటాయి. అలాగే మీరు భూమి సితారలు. మీరే దేవతలుగా అవుతారు. ఇది అనంతమైన రంగస్థలము. అవి హద్దులోని రాత్రి పగళ్ళు అయితే ఇది అర్ధకల్పపు రాత్రి, అర్ధకల్పపు పగలు, అనగా ఐదు వేల సంవత్సరముల సృష్టి డ్రామా. మీరు శాంతిధామ నివాసులు. పాత్రను అభినయించటానికి సాకార ప్రపంచానికి వచ్చారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఈ జ్ఞానము స్పష్టముగా ఉంది. అర్ధకల్పము లక్ష్మీనారాయణుల రాజ్యము ఉండేది. వారి రాజ్యవంశము కొనసాగుతుంది. ఇప్పుడు మీరు సంగమయుగములో ఉన్నారు. మీరే సూర్యవంశీయులుగా అవుతారు, మరలా చంద్రవంశీయులుగా అవుతారు. ఈ బేహద్దు డ్రామాను బాగా అర్థము చేసుకుని స్వదర్శన చక్రధారులుగా కావాలి. యోగ బలము ద్వారా పవిత్రముగా అయ్యి ప్రకాశించే సితారలుగా కావాలి. వరదానము పిల్లలుగా మరియు యజమానులుగా అవుతాము అనే స్మృతి ద్వారా సర్వ ఖజానాలను తమవిగా చేసుకునే స్వరాజ్య అధికారి భవ. స్లోగన్: పరమాత్మ ప్రేమ అనే ఊయలలో ఎగిరే కళ యొక్క ఆనందమును అనుభవించటము ఇదే అన్నింటికన్నా శ్రేష్టమైన భాగ్యము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.